అనంతపురం జిల్లా గుత్తి మండల గోతిమి గాయత్రి బ్రాహ్మణ నూతన ఉపాధ్యక్షుడు సునీల్ కుమార్ కేఎస్కేను ఆదివారం గుత్తి మున్సిపల్ పట్టణ ఉపాధ్యక్షుడు రంగస్వామి మున్సిపల్ వింగ్ అధ్యక్షులు మొహమ్మద్ షఫీ ఉపాధ్యక్షుడు అరుణ్ కౌన్సిలర్లు వరదరాజులు టౌన్ బూత్ కన్వీనర్ రమేష్ రెడ్డి దాదాపీర్ ప్రచార టౌన్ కమిటీ అధ్యక్షులు వెల్డింగ్ అబ్దుల్ రఫ్ గుత్తి టౌన్ సాంస్కృతిక విభాగ అధ్యక్షుడు పోలీస్ అబ్దుల్ గుత్తి టౌన్ సెక్రటరీ బ్రహ్మేంద్ర కుమార్ మున్సిపల్ వింగ్ జనరల్ సెక్రటరీ మహూబ్బా ఎస్సీసీఎల్ కన్వీనర్ మల్లికార్జున మున్సిపల్ వింగ్ సెక్రటరీ మొహమ్మద్ నాయకులు ఘనంగా సన్మానించారు ముందుగా సునీల్కు షాల్వాతో సత్కరించి సన్మానించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గుత్తి పట్టణంలో కేఎస్కే విద్యా సంస్థలు మరియు మీడియా రంగంలో రాణిస్తున్న సునీల్ కుమార్కి గుత్తి మండల గౌతమి గాయత్రి బ్రాహ్మణ నూతన ఉపాధ్యక్షుడిగా నియమితైన సందర్భంగా వారిని సన్మానించడం జరుగుతుందన్నారు బ్రాహ్మణ సంఘం నాయకులతో కలిసి గుత్తి పట్టణ మరియు మండలలోని దేవాలయాలను అభివృద్ధి చేయాలని అర్చకులను మరింత ప్రోత్సహించాలని బ్రాహ్మణుల అభివృద్ధికి పూజారుల సంక్షేమానికి కృషి చేయాలని వారి సందర్భంగా తెలియజేశారు ఈ కార్యక్రమంలో గుత్తి మున్సిపల్ పట్టణ ఉపాధ్యక్షుడు రంగస్వామి మున్సిపల్ వింగ్ అధ్యక్షులు మహమ్మద్ షఫీ ఉపాధ్యక్షుడు అరుణ్ కౌన్సిలర్లు వరదరాజులు టౌన్ బూత్ కన్వీనర్ రమేష్ రెడ్డి దాదాపీర్ ప్రచార టౌన్ కమిటీ అధ్యక్షులు వెల్డింగ్ అబ్దుల్ రౌఫ్ గుత్తి టౌన్ సాంస్కృతిక విభాగ అధ్యక్షుడు పోలీస్ అబ్దుల్ గుత్తి టౌన్ సెక్రటరీ బ్రహ్మేంద్ర కుమార్ మున్సిపల్ వింగ్ జనరల్ సెక్రటరీ మహబూబాషా ఎస్సీసీఎల్ కన్వీనర్ మల్లికార్జున మున్సిపల్ వింగ్ సెక్రటరీ మొహమ్మద్ మరియు వైసీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు మా యువత తరఫున తెలుపుతున్నాము అలాగే మనము ఈరోజు సునీల్ గారు ధర్మవరం నుంచి దాదాపు ఎనిమిది పదిహేనుల క్రితం గుర్తికి రావడం జరిగింది వస్తూనే రిపోర్టర్గా రామోజీ టీవీ తీసుకోవడం జరిగింది దాని తర్వాత మరి మరియు వైఎస్ఆర్ ఛానల్ తీసుకోవడం జరిగింది దాని తర్వాత ఇప్పుడు కేఎస్కే యూట్యూబ్ ఛానల్ యూట్యూబ్ ఛానల్ని రన్ చేస్తూ అలాగే విద్యాసంస్థలు కూడా నడుపుతూ ఈ ఛానల్ని ఏ విధంగా అయితే దినదినాభివృద్ధి చేసుకుంటూ వెళ్తున్నాడో అదేవిధంగా తన కేఎస్కే ఇన్స్టిట్యూట్ను కూడా అంటే పిల్లల భవిష్యత్తుని ఎలా తీర్చిదిద్దాలి అని చెప్పి దినదినానికి ఆయన అభివృద్ధి చెందుతూ పిల్లల్ని మంచి బాటలో నడుపుతూ పిల్లలకు కావాల్సిన ఉత్సాహాన్ని ఉత్తేజాన్ని నింపుతూ వారిని మంచి వారిని మంచి భవిష్యత్తులోకి తీర్చిదిద్దుతూ ఈరోజు కేఎస్కే ఇన్స్టిట్యూట్ కూడా నంబర్ వన్గా నిలబడింది ఆ పిల్లలు కూడా ఈరోజు ప్రతి ఒక్క దాంట్లోన వాళ్ళ ప్రతిపక్ష కనపరుస్తూ ఫస్ట్గా రావడం జరుగుతూ ఉంది అలాగే ఇవన్నీ ఆలోచించి ఈరోజు వాళ్ళ అంటే కులానికి సంబంధించి ఇప్పుడు ఎక్కడైనా కానీ ఇంట రచ్చ రచ్చగెలిచమంటారు అలాగే ఇప్పుడు వాళ్ళ కులాన్ని కూడా తన భుజ స్కంధాలపై ఎత్తుకోవడం జరుగుతూ ఉంది దీంట్లో కూడా మన బుద్ధి బ్రాహ్మణులందరూ కలిసి తనకు ఒక పదవిని ఈరోజు ఇవ్వడం మాకు చాలా గర్వంగా ఉంది ఆ కులాన్ని కూడా ఆయన ముందుకు తీసుకెళ్తాడని చెప్పి పూర్తి నమ్మకంతో ఆయన అభివృద్ధి చెందుతూ ఇంకా ఇలాంటి సేవలు ఎన్నో చేయాలని చెప్పి ఆయనకు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన దానికి అందరికీ ధన్యవాదాలు మిత్రుడు కథం సునీల్ కుమార్కి బ్రాహ్మణ సంఘం గుత్తి పట్టణ మండల గౌరవ ఉపాధ్యక్షుడు ఇవ్వడము మా వైఎస్ఆర్ పార్టీ తరఫున తనకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ అభినందనలు తెలుపుతూ జీవితంలో మరింతగా సమాజానికి సేవ చేసే విధంగా ఈరోజు మీడియా సంస్థలు కానీ లేకపోతే తన ట్యుటోరియల్స్ తరఫున కానీ లేకపోతే సేవా కార్యక్రమాల్లో కానీ అలుపెరగని పోరాటం చేసి వారి సంఘానికి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని వైఎస్ఆర్ పార్టీ తరఫున మేమందరూ కోరుకుంటూ తన కృతజ్ఞతలు తెలుపుతున్నాం అదే ఈరోజు మా కేఎస్కే సునీల్ అయినటువంటి మా మిత్రుడికి గుత్తి మండల బ్రాహ్మణ సంఘ ఉపాధ్యక్షులుగా ఇచ్చినందుకు మాకెంతో సంతోషంగా ఉంది అదేవిధంగా మా సునీల్ గురించి చెప్పాలనుకుంటే అనుకుంటే విద్యా సంస్థలు పెట్టి అలా విద్యార్థులకు అలాగే ఒక యూట్యూబ్ ఛానల్స్ పెట్టి మన గుత్తిలో జరుగుతున్నటువంటి వార్తలు కానీ నిరంతరం ముందుగా అప్డేట్గా ఉంటూ అతను చేస్తున్నటువంటి సమాజం చేస్తున్నటువంటి కృషిని మనం అందరూ అభినందించాలి అదేవిధంగా మన విద్యార్థులకైతే కనుక మన గుత్తిలో నాకు తెలిసినంత వరకు విద్యా సంస్థల్లో ఈ మన కేఎస్కే ఫుల్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ పాస్ పర్సెంటేజ్ కూడా మనము చూస్తున్నాము అలాగే విద్యతో పాటు మనం చూస్తే కనుక ఎంటర్టైన్మెంట్ కూడా వాళ్ళతో డ్యాన్సులు చేయించడం కానీ వాళ్ళతో యాక్టివిటీస్ చేపించడం కానీ వీటన్నింటిలో కూడా చాలా ముందుగా ఉంటాడు అలాగే మన రాజకీయంగా కానీ ఏదైనా కానీ ఎవరికైనా సమస్యలు ఉన్నా అది ఒక పార్టీ అనేది కాకుండా అన్న అందరినీ కలుపుకుంటూ పోతూ అతను ఏదైనా న్యూస్ ఉన్నా వెంటనే అతని ఛానల్లో మన మనకు తెలియజేస్తూ ముందుకెళ్తున్నాడు అవి అలాగే రామ సంఘానికి కులానికి అతను చేసి చేస్తున్నటువంటి పనులకి గుర్తించి అతనికి ఉపాధ్యక్షులుగా ఇవ్వడం మా అందరికీ ఎంతో సంతోషంగా ఉంది అలాగే మా మా మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాము ఇంకా ఉన్నతమైన పదవులకు వెళ్ళాలని మనసు కొద్దిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దని సునీల్ కుమార్ గారికి వారి యొక్క సంఘం తరఫున బ్రాహ్మణ అధ్యక్షునిగా ఎన్నికైనందుకు శుభాభిన మరి ముఖ్యంగా మన గుత్త పరిసర ప్రాంతంలో అతని యొక్క సేవలు సలీన్మకి చాలా అందరికీ అందుబాటులో ఉంటూ అన్ని విషయాలు చేరే విధంగా చాలా ఇదిగా చేస్తున్నందుకు అతని సేవలను గుర్తిస్తూ ఈరోజున వారి యొక్క సంఘము ఉపాధ్యక్షులుగా అతనికి అందించడం జరిగింది అంతేకాకుండా ముఖ్యంగా మా బ్రదర్ అయినటువంటి సునీల్ గారు విద్య అనే దానిపై పనిచేస్తున్నాను మరి ముఖ్యంగా చాలా పేద విద్యార్థులకు అన్నింటి సహాయ సహకారాలు ఇస్తూ విద్యలో అనేక అడుగులను ముందుకు తీసుకెళ్తున్నాడు వారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు మరీ ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమం మా పార్టీ తరఫున నిర్వహిస్తున్నందుకు మా పార్టీ పెద్దలకు అలాగే వైఎస్ఆర్ పార్టీ పెద్దలకు మరియు మరి అందరికారు చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క అభినందనలు థ్యాంక్ యూ ఫస్ట్ ఆఫ్ ఆల్ స్పెషల్ థ్యాంక్ యూ మిస్టర్ ఓకే నాకు కొద్ది కాలంగా బాగా తెచ్చే సినీ కానీ అతి తక్కువ టైంలోనే ఒక మంచి స్థాయికి తీసుకురావడం విషయంలో ఆయన చేసిన కృషి ఆయన చేసిన కష్టం అనేది గుర్తించి ఈ గుర్తిమండ ఆ స్థాయికి రావడం అనేది చాలా గొప్పగా అభివర్ణిస్తూ రానున్న రోజుల్లో అంటే భవిష్యత్ కాలంలో ఉన్న మరిన్ని పదవులు అనుభవిస్తూ పదవులు వస్తే దానికి ఇంకా సహకారం చేస్తూ ముందుకు సాగలని మనస్ఫూర్తిలో కోరుకుంటూ ఆ కేఎస్కి యూట్యూబ్ ఛానల్ ద్వారా సందేశం ఇస్తూ విద్యార్థులకు కానీ అలాగే రాజకీయ పార్టీలకు కానీ సేవలు ఏ విధంగా ఉండాలా సమాజం ఏ విధంగా నెలగాలని చెప్పేసి ఆయన ప్రతిదీ ఆయన యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలియజేస్తూ మనకి దాని నుంచి ఏం నేర్చుకోవాలనే విషయంలో కూడా పొందుపరుస్తూ అన్ని విషయాలు తెలియజేస్తున్న ఎక్స్పెషల్స్ సునీల్ గారికి ఎక్స్పెషల్ నా స్పెషల్ ఛానల్స్ తెలియజేసుకుంటూ రానున్న రోజుల్లో భవిష్యత్తులంగా ఉన్నత పదవులు ఆదరించి భవిష్యత్తులో అన్ని విషయాల్లో ముందు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఐ హ్యాపీ టు సే ఇస్ విశస్నిట్ ఆర్టి కాంగ్రెస్ లీడర్ రెడ్డి చూడన్ననే ఇక్కడ నా ఏం చెప్తాను కదా నాకు బ్రాహ్మణ సంఘా उपाध्यक्ष పదవి ఇచ్చినందుకు నేను ఈ గుర్తుకి రావడం వచ్చిన తర్వాత నేను ఇంత పాపులర్ అయినానంటే మరి ముఖ్యంగా మా వైఎస్ఆర్సీపీ నాయకులు అని చెప్పవచ్చు తిన్నగంటే ముందుగా రామోస్ టీవీ ఆ తర్వాత టీవీలో రావడం ఆ తర్వాత అందరూ నాకు పేర్లు ఈ గుర్తికి ఎనిమిది సంవత్సరాలైనా వచ్చిన సంవత్సరంలో పేరు గుర్తు నేను గుర్తించినాను ఈ స్టేజ్కి వచ్చిన కారణం అంటే వైఎస్ఆర్సీపీ నాయకులు అని చెప్పవచ్చు మరి ముఖ్యంగా ఈరోజు ఎప్పటికీ నా గొద్దులే ఈ పదే కాదు ఈ వద్దు ఇది చేయకూడదు అన్నయ్య కూడా లేదు మేము మీకు చేయాలి అని చెప్పి ప్రతి ఒక్కరు గుర్తించి ఈరోజు ఈరోజు సన్మానించాలని చెప్పి షఫీ కావచ్చు ఇప్పటికీ పదిసార్లు కాల్ చేసి రా పిలిచాడు రంగసామైన నిన్న వచ్చినాడు అలాగే రమేష్ అన్న అలాగే వరదరాజులు ఎప్పుడు ఎన్నకలు ఉన్నటువంటి యాప్ సోషల్ మీడియానే కాదు ఇలా సమాజ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరూ కూడా వచ్చి నన్ను గుర్తించి సన్మానించినందుకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అలాగే మీ ఆదాభిమానం అభిమానం ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను మీకు నాతోటి ఛానల్ ద్వారా కావచ్చు పేపర్ ద్వారా కావచ్చు సమాజ సేవలో కావచ్చు దేనిలో ట్విట్టర్లో విద్యను మీ పిల్లల విద్య దానికి కావచ్చు ఏదైనా ముందుంటాను అలాగే ఎక్కడ దేవాలయాలు కానీ బ్రాహ్మణ సంఘం తరఫున దేవాలయాలు కానీ ప్రతి వార్డులో కూడా ఉంటే ఆ దేవాలయ అభివృద్ధికి కానీ నేను కృషి చేస్తానని ఇందు మూలకంగా తెలియజేస్తూ థ్యాంక్ వెరీ మచ్ ప్రకాష్